ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్తే. కృష్ణం వందే జగద్గురుం అంటే ఈ జగత్ అంతటికీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మనే ఆధారము, గురువు కూడా. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను జరుపుకుంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చేయవలసిన ముఖ్యమైన స్తోత్రము. ఈ స్తోత్రము శ్రీకృష్ణుడి గొప్పతనాన్ని, లీలలను తెలియచేస్తుంది. ఈ స్తోత్రాన్ని జన్మాష్టమి రోజున తప్పకుండా పఠిస్తారు. ఆ స్తోత్రమే శ్రీకృష్ణాష్టకం. ఈ శ్రీకృష్ణాష్టకం చేయడం వల్ల కృష్ణునిపై భక్తి పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే భక్తులు కృష్ణునికి శరణాగతి పొందేందుకు దీన్ని పఠిస్తారు. ఈ స్తోత్రము పఠించిన లేదా శ్రవణం చేసిన పాపాలు తొలగిపోతాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఈ స్తోత్రాన్ని పఠిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. పిల్లలకి ఈ స్తోత్రాన్ని నేర్పించడం వల్ల దుష్టశక్తుల నుండి రక్షణను పొందగలుగుతారు. శ్రీకృష్ణాష్టకం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. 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 హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలతో జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణాష్టకం లిరిక్స్ను ఫుల్ వీడియో చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టాను. ఆ లింక్ ద్వారా తప్పకుండా చూడండి.